మిమిక్రీ ఆర్టిస్టు, మిమిక్రీకి ప్రెసిడెంటు.
ఆ! ఆహా!
ప్రెసిడెంట్.
ఆ!
మిమిక్రీ ఆర్టిస్ట్లో ప్రెసిడెంట్ అనమాట.
ఆహాహా!
ఎక్కడమ్మా కడుపు తీయమంటాడు.
ఆ!
ప్రేమనగర్ డైలాగ్ కొట్టిండు అనమాట.
ఆ! ఏం మీరు బాగా చెప్తున్నారు. ఆయన డైలాగ్ ఒకటి చెప్పండి మీరు.
brahmanandam గారిది ఈ ఊరేనయ్యా, పుట్టి పెరిగింది ఈ ఊరే.
ఆ! ఈ ఊరు ముప్పాళ్ళ?
ముప్పాళ.
చాగంటి వారిపాలెం అంటారు.
కాదు కాదు, పుట్టింది పెరిగింది ఇక్కడనే.
ఆ! ఆహాహా!
ఆయన పోటు కోటయ్య పంతులు గారి దగ్గర చదువుకున్నాడు.
1985లో అప్పట్లో దూరదర్శనే కదా ఉండేది. ఆ దూరదర్శన్లో ప్రోగ్రాం వచ్చేదంట ఆ పక్క పక్కలని. అంటే నేను చిన్నపిల్లని కాబట్టి నాకు తెలియదు చెప్పలేను. ఆ పక్క పక్కల ఆ ప్రోగ్రాంలో ఈయన హాస్యం అనేది చాలామందికి నచ్చి ఆ విధంగా సినీ రంగ ప్రవేశం జరిగిందనమాట. ఆ తర్వాత 1987లో వచ్చినటువంటి సినిమా ఏదైతే ఆ సినిమా ahana pellenata, ఆ ప్రముఖ దర్శకుడు జంధ్యాల గారు, హాస్యబ్రహ్మ జంధ్యాల గారు డైరెక్ట్ చేసినటువంటి చిత్రం ahana pellenata చిత్రంలో కోట శ్రీనివాసరావు గారితో కాంబినేషన్ ఉంటుందండి. ఇక నేను చెప్పవసరం లేదు, మీకు తెలుసు. ఎంత బాగుంటుందంటే ఆడ పంచ్ డైలాగులు అని మామూలుగా ఉండవు అనమాట. అంటే కోట శ్రీనివాసరావు గారి మీద కోపంతో బయటికి అనలేక లోపలే ఆయన తిట్టుకుంటూ ఉంటాడు brahmanandam గారు. ఆ విధంగా ఆ తర్వాత మనీ అనే సినిమా ఒకటి, దానిలో ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ, ఆయన మంచి ఎమోషన్స్ అంటే ఆ విధంగా చూపులు కానీ అవన్నీ కూడా తెలుగు ప్రేక్షకుల్ని అలరించాయి. ఆ విధంగా ఆ సినిమాకి అయితే నంది అవార్డు రావడం జరిగింది. ఎన్నో చిత్రాలు, చాలా చిత్రాలు మనం చిరంజీవి గారితో, బాలకృష్ణ గారితో, వెంకటేష్ గారితో, నాగార్జున గారితో ఇలాగా ఇటీవల వచ్చిన సినిమాలు కూడా మనం చూస్తుంటాము. అంటే దాదాపుగా 1300 పైన చిత్రాలు కదా. ఆ విధంగా అన్ని చిత్రాల్లో యాక్ట్ చేశారు కాబట్టి ఆయనకి ఒక నటుడిగా మంచి గుర్తింపు వచ్చి ఆయన 2009 10 9 ఆ సంవత్సరంలో ఆయనకి పద్మశ్రీ రావడం జరిగింది. ఎంతోమంది ఎన్నో అవార్డులు ఇచ్చారు ఆయనకి. నాగార్జున యూనివర్సిటీ ఆయనకి డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఒక గొప్ప నటుడిగా వెలుగొంది ప్రేక్షకుల్ని, తెలుగు ప్రేక్షకుల్ని, సౌత్ ఇండియా ప్రేక్షకుల్ని అలరిస్తూ వివిధ భాషల్లో చేస్తూ ఒక మంచి విలక్షణ నటుడిగా ఆయన చేస్తున్నారన్నమాట. ఆయన అంటే ఆయన ఆ విద్యాభ్యాసం వచ్చేసరికి ఇక్కడ ఆ డిగ్రీ ఇన్ sattenapalle లో పక్కనే కాబట్టి sattenapalle అక్కడ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇంటర్ డిగ్రీ ఏదైతే ఒక మంచి ఫేమస్ కాలేజ్ ఉందో డిఎన్ఆర్ కాలేజీ, మనం చూసాం కదా, భీమవరంలో ఉంది కదా, ఆ కాలేజీలో అతను చేయడం జరిగింది. అక్కడ ఆ తర్వాత నుంచి ఆయన అత్తిలి వెళ్ళటం జరిగింది. అక్కడ ఒక తెలుగు పండితుడిగా, అంటే అక్కడ gunturలో తెలుగు సాహిత్యం చేయడం జరిగింది. ఆ తర్వాత ఉద్యోగరీత్యా అత్తిలి, వెస్ట్ గోదావరి జిల్లా, అక్కడ చేసేటప్పుడు ఆ ఫ్యాకల్టీ టీచర్గా లెక్చరర్గా చేసేటప్పుడు అక్కడ ఆయనకి ఒక నటన మీద ఆసక్తి ఎప్పటి నుంచో ఉంది, కానీ అక్కడ మొదటగా బయటపడింది అనమాట. అంటే ప్రతి ఒక్కరిని అనుకరిస్తూ ఒక మిమిక్రీగా ఆయన చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అది ఆయనకి ప్లస్ పాయింట్ అయ్యి అక్కడి నుంచి సినిమాల్లోకి వెళ్ళటం. ఇక మనందరికీ తెలుసు సినిమాల్లో ఏ స్థాయికి వెళ్ళిపోయారో ఆయన. ఆయన కనబడితే చాలు తెలుగు చలనచిత్ర రంగంలో తెలుగు వెండి తెర అనేది brahmanandam గారి కామెడీని చూపించడానికే ఉన్నది అన్నట్టుగా ఆ విధంగా మనందరం కూడా చూస్తున్నాము, చూస్తాం కూడా ముందు ముందు. అలాంటి మంచి నటుడు. ఊరు ఇక్కడ ఈ sattenapalle కి ఆ దగ్గరలో చాగంటి వారిపాలెం అని చెప్పేసి అంటున్నారు. సో మనం అక్కడికి వెళ్ళేసి వాళ్ళ ఇంటిని కానీ లేదా వాళ్ళ బంధువులతో కానీ మాట్లాడి మరింత సమాచారం మనం ఈ వీడియోలో చూపిద్దాం. brahmanandam గారి గురించి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. సో లేట్ ఎందుకు, వెళ్దాం పదండి. సో మనం ఇక్కడికి రావడం జరిగింది, చాగంటి వారిపాలెం. ఇదేనండి చాగంటి వారిపాలెం.
చాగంటివారిపాలెం.
ఆ ఎదురుగా ఇక్కడ అవును, ముప్పాళ్ళ లేకపోతే
అది ఎంఆర్ ఆఫీస్ అది. ఇది అంటే ముప్పాళ్ళం కాలువ దిగినాక ఇది చాగంటివారిపాలెం.
సో ఇక్కడ ఉందా ఎంఆర్ ఆఫీసు?
అప్పుడు ఎంఆర్ ఆఫీస్ అంటే అదివరకు చాగంటివారిపాలెం అనేది ఊళ్ళో లోన్ ఉంటుంది.
ఆహాహా.
ఇప్పుడు ఏంటంటే అదివరకు ఇది ఊరు ఆనుకుని ఉంటుంది కాబట్టి, కాలువ ఆనుకుని ఉంటుంది కాబట్టి ఇది ముప్పాళ్ళ ఎంఆర్ ఆఫీస్ అన్నారు. అది జరిగింది.
సో brahmanandam గారి బంధువులు ఉన్నారనమాట మనతో పాటు. సార్ మీ పేరండి?
నా పేరు వెంకటాచార్య అండి.
వెంకటేశ్వర.
వాళ్ళ బంధువులు అంటే మా బావాళ్ళు.
ఆహాహా. అంటే వస్తుంటారండి అప్పుడప్పుడు ఇక్కడికి?
brahmanandam గారు ఆయన sattenapalle చేస్తాడు. ఇక్కడికి రావడం తక్కువ, ఆయన ఫంక్షన్లు అప్పుడు వస్తుంటాడు.
sattenapalle లో అక్కడ ఇల్లు ఉందండి.
అక్కడ వెళ్ళింది. వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఉన్నారు కదా, ఆడికి వస్తా పోతూ ఉంటాడు.
ఆహాహా. వాళ్ళ ఆయన ఉన్నాయా? వాళ్ళ అన్న వాళ్ళు ఉన్నారా?
వాళ్ళ అన్న ఆయన చనిపోయారు, ఇంకా కాలం చేశారటుంది.
ఆహాహా.
వాళ్ళ అన్న పిల్లలు ఉన్నారు. అంటే మా బావ వాళ్ళ నాన్నను వాళ్ళ నాన్న అన్నదమ్ములు అనమాట.
ఆహాహా.
అది అదివరకు ముప్పాళ్ళ ఆయన ఉండేది. అంటే కాలం దగ్గర ముప్పాళ్ళ ఆయన ఉండేది.
ఆయన పుట్టింది ఎక్కడ?
అయితే sattenapalle పుట్టింది ముప్పాళ్ళ అనుకుంటా,
చాగంటి వారిపాలెం అన్నా సరే.
చాగంటివారిపాలెం ఉండేది. అంటే ముప్పాళ్ళలో ఉండారట. అంత డీటెయిల్స్ తెలియాలంటే మరి మా బావను కనుక్కోవాలా. అంటే ఉన్నారు, పోదాం పంపండి.
ఉన్నారండి అక్కడ?
అంటే ఆయన brahmanandam ఆయన కూడా బాగా ఫ్రెండ్షిప్ బాగానే అప్పుడు బాగా ఉన్నాడు అనమాట ఆయన.
ఆహాహా. మొత్తం మీద మనం చాగంటి వారిపాలెం రావడం జరిగింది. ఒక ప్రముఖ నటుడే కాదు, ఆయన గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు సంపాదించినటువంటి ఒక హాస్య బ్రహ్మ అనమాట. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆ మాటలు ఏందో కొన్ని మాటలు వాళ్ళ బంధువుల ద్వారా వింటే కొంత బాగుంటుందని చెప్పేసి. సార్ మీ పేరండి?
నా పేరు కన్నెకంటి రామబ్రహ్మాచారి.
కన్నిగంటి అంటే brahmanandam గారు వాళ్ళ ఇంటి పేరు కూడా ఇదే కదండి.
ఇంటి పేరు.
సో వాళ్ళ బంధువులు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు అంటే ఎప్పుడన్నా ఇక్కడికి వస్తుంటారండి ఆయన?
అంటే వస్తుంటారు కానీ సంవత్సరం ఒకసారి వస్తుంటారు. కానీ అది అందరికి తెలిసేలాగా రారు.
అవునవునులేండి.
ఎందువలనంటే దానివల్ల పబ్లిక్ ఇబ్బంది ఉంటుంది కాబట్టి.
ఆయన వచ్చారంటే అది చాలా క్రౌడ్ వస్తుంది కదండి.
ఆ! ఆ!
మీరంటే బంధువులు కాబట్టి ఏదన్నా అకేషన్ ఉన్నప్పుడు వస్తుంటారన్నమాట.
అవును. అవును.
మీకు ఎలాంటి అనుబంధం ఉందండి? మీకు ఏమవుతారు ఆయన?
ఆయన మా తాతగారి అంటే మా తాతగారు వాళ్ళ నాన్నగారు సొంత అన్నదమ్ములు. మా పెద్ద తాతగారు వాళ్ళ అబ్బాయి అనమాట. ఆయన వాళ్ళ
అంటే మీకు ఆయన ఏమవుతారు?
పెద్దనాన్న అవుతారు.
పెదనాన్న అవుతారు.
హ్మ్.
ఆహాహా. సో అయితే మామూలుగా ఎట్లా చిన్నప్పుడు ఎలా ఉండేవారు ఇక్కడ మామూలుగా? ఎప్పుడు ఎక్కడ స్కూలింగ్ ఎక్కడ చేశారు ఆయన?
పుట్టడం ఇక్కడ చాగంటివారిపాలెంలో పుట్టారు. తర్వాత వృత్తిపరంగా వాళ్ళ నాన్నగారు వృత్తిపరంగా ముప్పాడలో స్థిరపడ్డారు. పక్క ఊరేలేండి ముప్పాడ.
వాళ్ళ ఫాదర్ ఏం చేస్తుంటారండి?
నా నాన్నగారు నాన్న చెక్క పనా చేసింది లేకపోతే టీచరా మాస్టర్ ఆయన?
రండి, మీరు కూడా రండి ఇట్లా.
టీచర్ పోస్టే ఆయనది.
ఎవరిది?
ఆయనది టీచర్ పోస్టే ఆయనది. మామూలుగా
ఆయన టీచర్ ఫస్ట్ వాళ్ళ నాన్నగారు అడిగేది మీరు,
చెక్క పనే చేసేది.
ఆహాహా.
వాళ్ళ నాన్నగారు చెప్పమని.
సో ఆ తర్వాత అక్కడ మామూలుగా కాలేజీ వచ్చేసి అక్కడ భీమవరంలో చదివారు.
హ్మ్. అంటే ఇక్కడ కొన్నాళ్ళు చదివారు. School, elementary school plus high school ఇక్కడే జరిగింది చదువు. ఆ తర్వాత sattenapalle వెళ్ళారు. sattenapalle నుంచి ఇంకా ఉన్నత చదువులు చదువుకొని
తణుకు పోయింది.
వృత్తిపరంగా అంటే
అత్తిలా తణుకా?
తణుకు తణుకెళ్ళారు.
తణుకు.
అంటే అది ఆ అత్తిలి అనేది కూడా సినిమాలో డైలాగ్ ఇందాక మీకు చెప్పాను చూసారా, ఇరుకుపాలెం అనేది. అలాగా వారు అట్లా వాడేవారు అన్నమాట.
ఈ దారిలో వస్తుంటే మాకు ఇరుకుపాలెం కనబడింది.
ఇరుకుపాలెం. అవునవును, ఈ మండలంలోదే అది.
ఇరుకుపాలెం వచ్చినప్పుడు నేను బాగా నవ్వుకున్నాం. ఇరుకుపాలెం అంటే ఎక్సగా ఉందా అని చెప్పి అంటుంటారు కదా, ఆ విధంగా
ఇరుకుపాలెం అనేది ఈ మండలంలోదే ఊరు కూడా అది.
ఒక అతను కూడా చెప్పారు మాకు అక్కడ, ఇదిగో ఎక్కడికి మీరు వెనక్కి వెళ్ళండి, ఇక్కడ కాదు ఇరుకుపాలెం కదా పోవాలండి.
ఉమ్,
మాకైతే కొంచెంసేపు అర్థం కాలే, ఎవరు ఇరుకుపాలెం పోదామా చాగంటి వారిపాలెం పోదామా అంటే.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు చాగంటి వారిపాలెం కాబట్టి వచ్చాను కాబట్టి వీళ్ళకి తెలిసినారన్నమాట. వాళ్ళు ఎంతమంది అండి సంతానం మొత్తం?
ఓ
8 మంది అండి.
8 మంది.
8 మంది.
ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లగాడు.
రండి.
మా నాన్నగారు
ఆహాహా.
ఒక ఇద్దరు ఆడపిల్లలు, 6 మగ పిల్లలు.
మీకు కొంచెం పెద్దోళ్ళు కాబట్టి మీకు తెలిసి ఉంటుంది ఆయన అంటే సినిమాల్లో పోకముందే మీకు తెలుసండి.
ఈయన ఆయన కలిసే ఉన్నారు sattenapalle లో, ఒకే చోట ఉన్నారు.
ఆయన కలిసే ఉన్నాడు.
మీరిద్దరు కలిసే ఉన్నారు అయితే. ఈ వీడియో గారు brahmanandam గారు చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఏమవుతారు ఆయనకి?
ఎప్పుడన్నా వస్తా పోతుంటాడు అంతే. అంతవరకు పెదనాన్న కొడుకు తమ్ముడే.
తమ్ముడు
తమ్ముడు అవుతాడు అనమాట. ఆహాహా. సో వాళ్ళ తమ్ముడు మాటల్లో
brahmanandam గారికి తమ్ముడు అవుతారు.
అప్పుడు ఎలా ఉండేవాళ్ళండి చిన్నప్పుడు?
చిన్నప్పుడు తాగుబోతే యాక్షన్ చేసేవాడు.
అప్పటి నుంచే ఉంది నటన.
నటన ఉంది అప్పటి నుంచే.
సినిమాల్లో బాగా ముందు నుంచే.
మిమిక్రీ చేసి ఆర్టిస్టు, మిమిక్రీ ఆర్టిస్ట్ అనమాట.
సరే, మిమిక్రీ అని చెప్తుంటే ఒక విషయం గుర్తొచ్చింది. ఒక వీడియో చూశాను, పాత వీడియో. దానిలో ఆర్టీసీ కండక్టర్ డ్రైవర్ ఆర్టీసీలో ఈ బస్సు ఎప్పుడు వస్తుందని చెప్పి అడుగుతుంటారన్నమాట. ఆయన చెప్పే సంభాషణ అనేది మాట్లాడే అని మామూలుగా ఉండదు. ఆయన మిమిక్రీ ఆర్టిస్ట్ కాబట్టి ఒక హాస్యనటుడికి ప్రధానంగా అది కావాల్సి వస్తుంది.
సో అయితే అప్పుడు అట్లా మిమిక్రీ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట.
మిమిక్రీ ఆర్టిస్టు, మిమిక్రీకి ప్రెసిడెంటు.
ఆహా.
ప్రెసిడెంట్ మిమిక్రీ ఆర్టిస్ట్లో ప్రెసిడెంట్ అనమాట.
ఆహాహా.
ఎక్కడమ్మా కడుపు తీయమంటాడు. ప్రేమనగర్ డైలాగ్ కొట్టిండు అనమాట.
ఏం మీరు బాగా చెప్తున్నారు, ఆయన డైలాగ్ ఒకటి చెప్పండి మీరు. ఏమన్నా ఇరుకుపాలెం ఎగసికలండి. సో అయితే ఆయన సినిమాలు చూస్తుంటారు మీరు, చూసినప్పుడు మా అన్నరా అని చెప్పేసి మీరు ఫీల్ అవుతుంటారు.
మా అన్నయ్య అనుకుంటాం.
అయితే ఇంకా ఎలా ఉండేవాళ్ళు ఇంకా?
ఇంకెలా ఉండేవాళ్ళు మీతోటి ఆయన?
అప్పుడప్పుడు వస్తా పోతా ఉండేవాడు. ఏం క్లోజ్ కాదు, మామూలుగా ఏందిరా అంటాడు, ఏంది అంటాం.
సో అక్కడ నుంచి కాలేజీ తణుకు నుంచి అక్కడ నుంచి సినిమాల్లోకి వెళ్ళడం జరిగింది.
సినిమాలో.
సో దాదాపు ఇప్పుడు ఎన్నో సినిమాలు చేస్తుంటారు ఆయన, బిజీ అసలు మామూలుగా కుదరదు కదా టైం కూడా ఆయనకి.
అసలు అల్లు రామలింగయ్య పట్టించుకున్నాడు. అల్లు రామలింగయ్య అల్లుడే కానా
ఎవరు? చిరంజీవి గారు.
చిరంజీవి.
అవునవును.
చిరంజీవి గారు పట్టించుకున్నారు.
చిరంజీవి పట్టించుకున్నాడు. ఒక్క తోపు దోసిండు,
మాట్లాడకూడదు, వీడియో తీస్తున్నారు.
అదే అదే.
ఒక నెట్టు నెట్టిండు, జంజాలలో పడ్డాడు.
జంధ్యాల.
జంజాల.
జంధ్యాల డైరెక్షన్లో వచ్చిన సినిమాలన్నీ అందులో అదేలే మెయిన్
జంధ్యాల డైరెక్షన్లో
ఫస్ట్ cinema
ahana pellenata,
Ahana Pellanta, Ahana Pellanta
first cinema
ఆ తర్వాత
జంజాల సినిమా ఏంటంటే అరగుండు brahmanandam.
అదే అదే అరగంట brahmanandam అని ఆ క్యారెక్టర్ కూడా దానిలో ahana pellenata ఆ క్యారెక్టర్లో.
సూపర్ టాప్ అయింది అది.
ahana pellenata.
ఇక చూడు ఇక మిగతా అన్ని ఆయన ఉంటే చాలు సినిమా సక్సెస్ అన్నట్టుగా.
అంతేనే సినిమా.
అంటే చిన్నప్పటి నుంచి కూడా ఎంతో కష్టపడ్డారండి, ఎంతో కష్టపడ్డారు.
అంత తేలికే రాదు టాలెంట్ కూడా.
అంటే సక్సెస్ అనేది అంత ఈజీ కాదు. దానికి ఆ సక్సెస్ అనేది ఆయనకి ఈజీగా అవ్వడానికి కారణం ఎంతో కష్టపడ్డారు చిన్నప్పటి నుంచి కూడా, అహర్నిశలు కష్టపడ్డారు. అందుకే ఆయన ఆ గొప్ప స్థాయికి రాగలిగారు. అంటే కేవలం ఆయన అదృష్టం కాదు అది, ఆయన వారి యొక్క
హార్డ్ వర్క్.
అవును.
కష్టం దాగి ఉంది అది అందులో ఎంతో మాకు అది ఆయన ఆ స్థాయికి రావడానికి మాకు ఎంతో గర్వకారణం కూడా. అంటే ఇంకా ఎవరు కూడా ఆ స్థాయిని మేము మా ఇంటి పేరు ఉన్నవాళ్ళు ఎవరు కూడా ఆ స్థాయిని అధిగమించే గొప్పవాళ్ళు అంటే ఆయన ఎంతో గొప్పవారు.
తెలీదు, వస్తారో లేదో తెలీదు.
ఆ స్థాయిని మేము ఎవరు కూడా పొందలేము. ఇంకా రానున్న తర అవునవును అవును
మీ ఇంటి పేరే కాదండి, దాదాపు తెలుగు చలనచిత్ర రంగంలో అలాంటి నటులు వస్తారో లేదో మనకి తెలీదు అన్నమాట.
అవును ఇంకా ఆ స్థాయిని అంటే చెప్పుకోవడానికే మాకు కొన్ని రోజులు పడుతుంది. ఆ స్థాయిని పొందాలంటే ఎవరికి సాధ్యమైన పని కాదు అది. ఎంతో గొప్ప వ్యక్తి, గొప్ప మనసున్న మనిషి కూడా.
మీరు ఎక్కడన్నా వెళ్ళినప్పుడు కూడా ఏదైనా పబ్లిక్లోకి పలానా brahmanandam గారి బంధువులు అన్నప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
అంటే చెప్పుకోవడానికి అది ఎంతో గొప్పగా గర్వకారణం.
అప్పుడప్పుడు పోయి ఇచ్చారు, అప్పుడప్పుడు పోయి ఇచ్చిండు.
అది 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 ఎంతో గొప్ప గర్వకారణం అది మాకు.
ఒకసారి హైదరాబాద్ 2 సార్లు.
అంటే మాకు ప్రత్యేకించి ఏమీ చేయాల్సిన పని లేదు మాకు. ఆయన మా ఇంటి పేరుని మమ్మల్ని ఒక గొప్ప స్థాయికి తీసుకెళ్లారు.
ఎక్కడికో తీసుకెళ్ళి.
అంటే ఇంకా ఇంకా అంతకంటే మాకేం చేయాల్సిన పని కూడా లేదు మాకు. అసలు మాకు ఎంతో గర్వకారణం అది.
ఈ రెండు ఇళ్ళు మీద ఇక్కడ కన్నెగంటి అనేది రాసినట్టుంది ఇక్కడ.
అవును, నాది నేను LIC agent.
ఆహాహా.
ఎందుకంటే ఆ విషయాన్ని మనం దాన్ని ఆయన వచ్చిన ఆ స్థాయిని, ఆ విధానాన్ని గమనించుకుంటే, అంటే చూస్తేనే, తలుచుకుంటేనే ఒళ్ళు గగురు పుడుతుంది అనమాట.
అవును.
అంటే
మీకు బాగా నచ్చిన చిత్రాలంటే ఏం చెప్తారు?
ప్రతి ఒక్కటి.
సో మీకు నచ్చిన సినిమాలంటే మీకు అంతా బాగా నచ్చినవి.
చూశాను.
మీకు ఒక డైలాగ్ చెప్పమంటే ఏం చెప్తారు? ఒక డైలాగ్.
ఒక డైలాగ్ ఏం సార్, ప్రతిరోజు వారి గురించి ప్రతిరోజు స్మరించుకుంటుంటానే ఉంటాం, తెలుసుకుంటానే ఉంటాం, అనుకుంటానే ఉంటాం, చెప్పుకుంటానే ఉంటాం.
ఇప్పుడు మనీ అనే సినిమా ఉంది, దానిలో ఖాన్ దాదా, ఆ తర్వాత ఇంకోటి నెల్లూరు పెద్దారెడ్డి. అసలు ఎవరితో మాట్లాడుతున్నా తెలుసా? నెల్లూరు పెద్దారెడ్డి. అసలు ఆ చూడటం, ఆయన యాక్షన్ కానీ ఏం లేదు, అసలు కడుపుబ్బా నవ్విపోద్ది ఆయన యాక్షన్ తోటి. సో డైలాగ్ చెప్తా. యాక్చువల్గా వాళ్ళంతా కూడా 8 మంది సంతానం అంట. అయితే వాళ్ళంతా ఇక్కడ sattenapalle నియరెస్ట్ టౌన్ కాబట్టి అక్కడే సెటిల్ అయ్యారు. బట్ ఏంటంటే వాళ్ళు చిన్నతనంలో వాళ్ళ ఫాదర్ ఇక్కడ ఈ ఇంట్లో ఉన్నారు కాబట్టి, అప్పట్లో ఆయన చిన్నతనంలో ఇక్కడ పెరిగారు కాబట్టి మనం ఈ ఊరికి ఈ పక్కన చాగంటి వారిపాలెం ఇదంతా కూడా ముప్పాళ్ళ ఇవన్నీ కలిసే ఉంటాయి. ఈ ప్రాంతంలో ఆయన తిరిగాడు కాబట్టి, చిన్నతనంలో ఇక్కడ ఉన్నారు కాబట్టి మనం ఈ చాగంటి వారిపాలెం రావడం జరిగింది, ఈ ముప్పాళ్ళ రావడం జరిగింది. సో మామూలుగా పక్కన టౌను ప్లస్ వాళ్ళ బ్రదర్స్ కానీ వాళ్ళంతా కూడా sattenapalle ఉంటారు కాబట్టి ఆయన sattenapalle మా ఊరు అని చెప్పుకుంటూ ఉంటారు. అయితే చిన్నతనంలో ఉన్నది అయితే ఈ ఊరు అనమాట. చెప్పండి, ఏ ఇల్లు?
అదిగే ఆ బొమ్మ కట్టారా అవతల ఇల్లు, అదిగో పై చూడే కలర్ అద్దాలు.
ఓకే.
అది
అన్న మనం తీసింది అదేగా? Okay okay.
brahmanandam గారిది ఈ ఊరేనయ్యా, పుట్టి పెరిగింది ఈ ఊరే.
ఈ ఊరు ముప్పాళ్ళ?
ముప్పాళ.
చాగంటి వారిపాలెం అంటారు.
కాదు కాదు, పుట్టింది పెరిగింది ఇక్కడనే.
ఆహాహా.
ఆయన పోటు కోటయ్య పంతులు గారి దగ్గర చదువుకున్నాడు. brahmanandam గారు ఇక్కడికి వచ్చిపోయాడుగా, పలకరించి మేము వచ్చారు.
మొన్న ఇటీవల వచ్చారంట. ఆయన చూసి మామూలుగా ఎలా ఉండేవాళ్ళండి మీకు తెలిసిన brahmanandam గారి గురించి?
రైతుల్లో బాగా తిరిగి పెరిగినోడేడా.
ఆ!
అయితే తర్వాత వాళ్ళ అన్నయ్య వాళ్ళు sattenapalle పోయారు.
ఆహాహా!
sattenapalle నుంచి ఆయన ఆడో చదువుకోవటానికి పోయిండు.
హుహుహు. సో, ఆయన పుట్టి పెరిగిందైతే ఈ ఊరు.
ముప్పాళ్ళే. వాళ్ళు ఏంటంటే చాగంటూరుపాలెం వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు సన్మానే, కానీ అసలు వాళ్ళ నాన్న ఈ ఊర్లో వ్యవసాయం నాగాళ్ళు చేసేవాడు,
ముప్పాళ్ళ. హ్మ్. <chuckles> ఆ! హ్మ్. హ్మ్. ఆ! మేము అడుగుతా వస్తే వచ్చే క్రమంలో ఏందంటే రకరకాలుగా చెప్తున్నారు.
కోసల భక్తుడు.
కొంతమంది ఇరుకుపాలెం అని, కొంతమంది చాగంటి వారిపాలెం అని, కొంతమంది ఆ!
కాదు కాదు, ఇరుగుపాలెం కాదు, sattenapalle పుట్టాడు ఆయన.
హ్మ్.
ఒకసారి
హ్మ్.
మన ముప్పాళ్ళ హై స్కూల్లో ఫంక్షన్ చేసి చాగంటూరుపాలెం వాళ్ళు పిలిచారు.
హ్మ్. హ్మ్.
కాదు కాదు నేను ముప్పాళ్ళ పుట్టా, ముప్పాళ్ళ పెరిగాను, లేకపోతే అమ్మమ్మ గారు ఊరు ఏదో అయి ఉంటుంది పక్కన, మాదంతా ముప్పాళ్ళేను.
హ్మ్. ఆహాహా! ఓకే. ఓకే. ఆ! ఆ! హ్మ్.
రామాలయం మీడియా తీసుకుని పోయారు ఒకసారి, గుడి కూడా
ఆ! ఆహా! ఆ!
జనాస్వామి గుడి కాడ
ఈ గుడి దగ్గర. ఆ!
వచ్చాడు. ఒక రోజు మాలో కలిచాడు, కలిసి చెప్పాడు, అందులో అయ్యా నేను మీ అందరితో మాట్లాడకూడదు, మళ్ళీ ఎంక్వైరీ పోద్ది అని అమ్మడే కారు మలుపుకొని వెళ్ళిపోయాడు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆ!
మళ్ళీ ఏదైనా ఊరికి పుట్టినందుకు ఈ ఊళ్ళో ఏదైనా ఉపయోగం ఉండే పని చేయ ఒకటేనా మేము.
ఆహాహా! హ్మ్. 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 హ్మ్.
అది
అంటే మీరు చూసినప్పుడు ఆయన ఆ!
మేము ఎరగం, మా నాన్నోళ్ళు బాగా తెలుసు బ్రహ్మాండం.
ఓకే. ఓకే. ఆయన కొంచెం పెద్దాయన కాబట్టి
మాకంతా 58 సంవత్సరాలు.
హ్మ్. మీ తరం వేరు, ఆయన తరం వేరు.
అవును,
హుహుహు. మీరు ప్రౌడ్‌గా ఫీల్ అవుతుంటారా?
ఈ ఆడవాళ్ళందరూ ఉరుకుతూ వచ్చారు brahmanandam రాగానే చూద్దామని.
ఆ! అంతే గదా! ఆయన్ని చూడనోళ్ళెవరు? ఆయన యాక్షన్‌కి ఫిదా అవ్వనోళ్ళు.
ఆ ఇల్లేనయ్యా పైన మూడో అంతస్తు కట్టారు చూడు, ఈ దరిది అదే గదేసింది.
ఆ! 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 ఇదరిది. ఆహాహా! సో ఆ!
అడిగాడు, ఆయన ఇల్లు తెలియక ముందుకు పోయాడు.
ఆ! <chuckles> అదే మారిపోయిల్లు అప్పుడు ఇప్పుడు. ఆ!
మారిపోయి ముందుకు పోయాడు.
ఆ!
కృష్ణ అని వాళ్ళ తమ్ముడే ముందు తీసుకుని ఆర్చన్ స్కూల్ కాడికి పోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థం కాక వచ్చారు.
హ్మ్.
నేను ఇక్కడ కూర్చొని ఉండా, నన్ను పిలిచారు, మా ఇల్లు ఆడయ్యా అన్నాడు.
ఆ! హ్మ్. అర్రే! ఆ!
ఏమయ్యా పుట్టి పెరిగినోడు ఇల్లు తెలియలే, ఇప్పుడు మారింది, మీరేం పోతా పోతా sattenapalle పోతా రావలచ్చ మత్తయ్యకి ఇచ్చిపోయారు, అమ్ముకొని పోయింది ఆ ఇల్లేనయ్యా అన్నాం.
ఆ! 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 హ్మ్. ఆహాహా!
అది
చూస్తుంటారుగా ఆయన సినిమాలు చూసినప్పుడు మీకు మా ఊరు అతను
సినిమా ఆహనా పెళ్ళి ఫస్ట్ ఆయన రిలీజ్ చూసాం.
ఆ!
అవును, నష్టాపేటలో ఆహనా పెళ్ళి
మీకు బాగా నచ్చిన సినిమా అంటే ఏం చెప్తారండి? అన్ని సినిమాలు బాగుంటాయి. 'ఆహనాపల్లి'. ఆ!
బాగుంటుంది.
ఆ! సో, thank you అండి. ఓకే. సో, ఈ గుడి అంతా చూడండి ఫ్రెండ్స్, ఈ గుడిలో ఆయన చిన్నప్పుడు ఇక్కడే ప్రసాదం తింటూ ఇక్కడే ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళంట. ఈ గుళ్ళో మనం చిన్నపిల్లప్పుడు రామాయణంలో ఆడుకుంటూ ఉంటాం కదా, అదేనమాట. ఈ ప్రసాదం తిని ఇక్కడే ఆడుకుంటూ ఈ చుట్టుపక్కల పెరిగిన వ్యక్తి ఇదే ఊర్లో ఆయన పుట్టి పెరగడం జరిగిందనమాట. ముప్పాళ్ళ అనమాట ఈ ఊరి పేరు ముప్పాళ్ళ. మనం జనరల్గా మొదటగా చాగంటి వారిపాలెం అని చెప్పాము. ఆ రెండు పక్క పక్కనే ఉంటాయి. బట్ ఏంటంటే అక్కడ బంధువులు ఉన్నారు, ఇక్కడ బంధువులు ఉన్నారు కాబట్టి పక్క పక్కనే ఉంటాయి కాబట్టి మనం చాగంటి వారిపాలెం అని చెప్పాం. సో ఇదైతే ముప్పాళ్ళ అనమాట. మనం ఇంటిని కూడా చూపించడం జరిగింది.
తర్వాత అటు పోయాడు అనమాట.
sattenapalle పోయారు.
ఆహాహా. అంటే చిన్నప్పుడు మీరు చూసే ఉంటారు కదా సార్ ఆయన్ని?
నాకేం తెలియదు.
అయితే పుట్టింది పెరిగింది ఇక్కడే.
ఇక్కడే. మధ్యలో వచ్చినాక sattenapalle వెళ్ళాడు.
సో అక్కడ పక్కనే టౌన్ కాబట్టి sattenapalle అని చెప్పేసి చెప్పుకుంటా ఉంటారు అన్నమాట.
అంతేగాని అసలు ముప్పాళ్ళే.
ముప్పాళ్ళు అనమాట. మాకు కొంత డౌట్ ఉండింది, చాగంటి వారిపాలెం అని ముప్పాలని ఏది
అంటే ఒకటే రెండు పంచాయతీ.
ఓకే ఓకే, ఇంచుమించుగా రెండు ఒకటే కాబట్టి పక్క పక్కనే ఉంటాయి అందులోను.
అట్లా చెప్పుంటారు.
సో ఆ విధంగా
చాలా మంది ముప్పాళ్ళని చెబుతారు పాలెంలో కూడా. పంచాయతీ ఒకటే కాబట్టి చెప్తారు. దానివల్ల మనం ఏంది అదే కావాలి చాండూరుపాలెం అనుకుంటారు. రెండు పంచాయతీలు ఒకటే, రెవెన్యూ ఒకటే రెండుకి. అది దానివల్ల అట్లా చెప్పాడు. నేను మా మాది వస్తే ముప్పాళ్ళలో కూడా కలిసా నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడు.
మీరు ప్రెసిడెంట్ ఉన్నప్పుడు
వేసి సాల కూడా వేసా, ముందు ఫోటో కూడా ఉంది ఇంట్లో అప్పుడు. తెలుసు.
ఎక్కడండి మీ ఫోటో ఒకసారి చూపిస్తారు మాకు?
ఫోటో చూపించమంటావా?
ఒకసారి ఫోటో. సో సారు ఆయన ఎక్స్ ప్రెసిడెంట్ అనమాట. ఆయన ఒకసారి brahmanandam గారు వచ్చినప్పుడు ఆయన్ని సాధారణంగా వాళ్ళ ఊరికి ఆహ్వానించి ఒక శాలువా కప్పి ఒక ఫోటో కూడా దిగడం జరిగింది.
సాలా కూడా వేసి కప్పి
మనకి ఆ ఫోటో కూడా మనకి సారు చూపిస్తున్నారు.
అడుగు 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 ఆ దండ వేసి దండ వేసి ఆయన మేము అప్పుడు మండ ప్రెసిడెంట్ ఆయన మేము కలిసి చేసామన్నమాట అప్పుడు.
అది చేసుకుంటామా సో ఫ్రెండ్స్, ఇదన్నమాట ఈరోజు వీడియో. మనం ఒక గొప్ప నటుడు పుట్టినటువంటి ఊరు రావడం జరిగింది. వాళ్ళ చిన్నప్పుడు ఉన్న ఇంటిని చూపించడం జరిగింది. తర్వాత వాళ్ళ బంధువులను చూపించడం జరిగింది. ఆయన చిన్నతనంలో ఏ గుడి దగ్గర అయితే ఆ ప్రసాదం పలహారాలు తింటూ పెరిగారో ఆ గుడిని కూడా మీకు చూపించడం జరిగింది. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. brahmanandam గారి గురించి చెప్పాలంటే మన చెప్పటం మన వల్ల కాదు, ఆయన ఒక గొప్ప పుస్తకం అనమాట. సో ఆయన గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి, ఎన్నో చిత్రాలు వివిధ రకాల భాషల్లో ఆయన చేయడం జరిగింది, వివిధ రకాల సినిమాల్లో ఆయన చేయడం జరిగింది. ఆయన గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి కాబట్టి మనం కూడా కొంత మచ్చుకి మనం ఆయన కొన్ని కొన్ని చెప్పుకున్నాము. ఆ తర్వాత వాళ్ళ బంధువులతో ఆ గ్రామస్తులతో మాట్లాడడం జరిగింది. సో మనం ఎంతో మన ఇంటి దగ్గర కానీ మన వృత్తిరీత్యా కానీ ఏదో కష్టపడి పని చేసుకుంటూ సాయంత్రానికి వచ్చి టీవీ ఆన్ చేస్తే brahmanandam గారిని చూసి ఆయన మాటల్ని, ఆయన ఆ సినిమాలో చేసినటువంటి కామెడీని చూస్తూ మనం బ్రతుకుతున్నాము. సో అలాంటి మహానటుడు పుట్టినటువంటి ఊరు చాలా సంతోషంగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీక్షించిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.